Padma, మా హస్బెండ్ పేరు సత్యనారాయణ రెడ్డి. స్పెషల్ పర్సనే, బట్ చాలా హార్డ్ వర్క్ చేసి పైకి వచ్చారు. అంటే చెప్పాలంటే చాలా ఉన్నాయి, బట్ ఇద్దరు అమ్మాయిలు, అర్పిత పెద్ద ఆమె, చిన్న ఆమె స్మిత. పెద్ద ఆమె డెంటిస్ట్, షికాగోలో ఉంటుంది. చిన్న ఆమె గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, ఇండియనాపోలిస్లో ఉంటుంది. అంటే అడ్వైజ్లు ఎప్పటికప్పుడు ఇట్లా లెక్చర్స్ లాగా అనుకుంటారు వాళ్ళు. కార్లో వెళ్తుంటే ఇంకా here goes అనుకుంటూ, అంటే ఇట్లా చేసుకోవాలి, అట్లా చేసుకోవాలని చిన్నప్పటి నుంచి కార్లో వెళ్ళేటప్పుడు అట్లా ఫ్రీగా ఉన్నప్పుడు అట్లా చెప్పేవాళ్ళు. వాళ్ళ నాన్నను అంటే గైడ్గా తీసుకొని డాక్టర్స్ అయ్యారు. చాలా ఇయర్స్ అనుకోలేదు, ఏమీ అనుకోలేదు, అసలు ఆలోచించకుండానే మా పెళ్ళి అయిపోయింది. అందరూ మా నాన్నే కదా, అందరూ చెప్తారు, చెప్పుకుంటారు, అందరూ ఇష్టపడతారు. మంచి అల్లుడు, చాలా హార్డ్ వర్క్. అప్పుడు రెసిడెన్సీ చేసినప్పుడు కూడా కంటిన్యూస్గా ఒకసారి 50 అవర్స్ నిద్ర లేకుండా అట్లా అట్లా కష్టపడి పైకి వచ్చాం. నాకు ఇష్టమే సేవ చేసుడు, అందుకని ఇద్దరికి ఇష్టం కాబట్టి.
ఆ విషయం నేను చెప్తా తన గురించి ఎక్కువ.
నేను బీరవోల్, ఖమ్మం డిస్ట్రిక్ట్. రామచంద్రారెడ్డి, రాములమ్మ, ఫార్మర్. అన్నీ ఉన్నాయి వాళ్ళకు కూడా. సేవ, కష్టపడేది, స్మార్ట్, ట్రెడిషన్స్, మన ఫ్యామిలీ బంధాలు అవన్నీ మంచిగా ఉంటాయి భారతదేశంలో. ఇప్పటి వరకు అంతా మంచిగానే ఉంది, మంచిగా ఉంటుంది. బిజీ సేవలు అంటే పేషెంట్స్ తోటి బిజీ ఉండేవాళ్ళు, ఫ్రెండ్స్, గెట్ టుగెదర్స్ అట్లా. అక్కడ ఓ తీరు లైఫ్, ఇక్కడ ఓ తీరు లైఫ్ ఉంటుంది. హాస్పిటల్ అంటే ఇక్కడలాగా హాస్పిటల్స్ అని కాదు, క్లినిక్ అని ఉంటుంది, ఆఫీస్ లాగా. పేషెంట్స్ చూసి వాళ్ళు అడ్మిట్ చేసుకుంటారు. అన్ని పండుగలు చేస్తారు. పిల్లలకు కూడా మంచిగా అంత డ్యాన్స్లని ఇట్లా అంత కల్చర్ బాగా నేర్పిస్తారు. మన ఇండియన్స్ ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరూ పిల్లల్ని కూడా బాగా పెంచుకుంటున్నారు, బాగా చదువుకుంటున్నారు, సక్సెస్ఫుల్ అవుతున్నారు, బాగుంటది, ప్రౌడ్ ఫీల్ అవుతాం. యా, అంటే వేరే స్పెషలిస్ట్లు ఉంటే అది వేరే వెళ్తాము, లేకుంటే జనరల్ మెడిసిన్ సారీ. అత్త వెంకట్రామమ్మ మా అత్తమ్మ పేరు, మామయ్య పేరు రామరెడ్డి. వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు, కష్టపడ్డారు బాగా. సో ఎంకరేజ్ చేశారు మా హస్బెండ్ చదువుకుంటేందుకు.